జగన్ పెట్టిన వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
ఆ! వస్తున్నారు.
గతంలో ఏ గవర్నమెంట్లో అయినా చూసారా ఇలా ఇంటింటికి వచ్చి చేసే సౌకర్యం?
లేదు చేయలేదులే. చేయలేదు.
ఉమ్.
చేయలేదు.
అమ్మ మరేమో పథకాలు కానీ పింఛన్లు కానీ వస్తున్నాయా?
ఆ! వస్తున్నాయి.
ఉమ్.
ఆయన ఆయన చెప్పినయన్నీ వస్తున్నాయి. వచ్చాయి అందరికీను.
మీకేమొస్తున్నాయి?
మాకు అంటే మా ఆయన గారికి కన్ను కనిపించదమ్మా.
ఉమ్.
పెన్షన్ వస్తుంది.
పింఛన్ వస్తుంది.
హ్మ్.
ప్రజెంట్ అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
ఇంకా మూ జనవరిలో ఇంకా ఏ హ్మ్.
మూడు వేలు చేస్తున్నారు.
ఆ! పెన్షన్ కాదమ్మా.
ఉమ్.
ఇది చేయూత అయ్యి పడలేదు. అయ్యి మరి పడతాయి అంటున్నారు జనవరిలోను.
అదా, ఓకే ఓకే, చేయూత, ఓకే.
పద్దెనిమిది ఆ! పద్దెనిమిదేళ్ళు అయ్యి పడలేదు అంటున్నారు.
ఎస్ ఎస్.
ఆ! అయ్యి పడలేదు అంటున్నారు. వస్తాయి అంటున్నారు మరి వాలంటీర్లు. మరి ఎప్పుడు పడతాయో తెలీదు.
ఓకే.
అది ఆ! అన్నీ బాగానే పడ్డాయిలే.
ఉమ్.
హ్మ్.
మరి ఇప్పుడు చూస్తున్నట్లయితే మీ రాజమండ్రిలో ఎంపీ భరత్ గారు తెలుసా?
హ్మ్. హ్మ్. తెలుసమ్మా.
ఇంటింటికి వస్తున్నారా?
ఆ! వస్తున్నారు ఆయన.
అన్ని సౌకర్యాలు చేస్తున్నారు మంచిగానే?
ఆ! ఆయన బాగానే చేస్తున్నారు.
సో నెక్స్ట్ మళ్ళీ ఆయన ఎమ్మెల్యేగా ఇక్కడికి వచ్చే అవకాశం ఉందంటున్నారు, మళ్ళీ వస్తే బాగుంటుంది అంటారా?
హ్మ్. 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 యాహ్! ఒ ఏండి మనకి సాయం చేసి మన అందరికి ఉపయోగపడే వాళ్ళు ఎవ్వరొచ్చినా మనకు పర్లేదండి. ఏవండి అంతే కదండీ!
ఓకే, అవును, సరే.
ఆ! అది. స
వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రిగా ఎవరు రావాలనుకుంటున్నారు?
జగన్ గారు రావాలనుకుంటున్నానండి.
జగన్ గారు. జగన్ గారు పెట్టిన వాలంటరీగా వ్యవస్థ కానీ పథకాలు కానీ అన్నీ వస్తున్నాయా?
వస్తున్నాయండి.
ఇప్పుడు చూస్తున్నట్లయితే ఇన్ని పథకాలు ఇన్ని సౌకర్యాలు ఏ గవర్నమెంట్లో చూసారు? ఇదే గవర్నమెంట్లో చూస్తున్నారా?
ఈ గవర్నమెంట్‌లోనే చూస్తున్నాం.
మరి ఈ పథకాల వల్ల సోమరిపోతులు అయిపోతున్నారని కొంతమంది అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్ అంటారు?
యూజ్ చేసుకునే వాళ్ళు అలా కొంతమంది ఆహ్, వేరే పార్టీ వాళ్ళు అలాగ అంటున్నారు. కొంతమంది పర్వాలేదు, ఇదివరకు వెళ్ళలేకపోయేవాళ్ళం, ఇప్పుడు చక్కగా అవుతున్నాయి పనులు.
ఉమ్.
ఇదివరకు కాళ్ళు అరిగిపోయేలా తిరిగేవాళ్ళం, పని అయ్యేది కాదు. ఇప్పుడు ఇంటింటికి తెచ్చేస్తున్నారు.
ఓకే ఓకే
కొంతమంది ప్రజలు అలాగంటున్నారు. కొంతమందేమో ఇలాగంటున్నారు.
ఓకే. మీ ఎంపీ భరత్ గారు తెలుసా అండి?
ఆ!
రాజమండ్రి డెవలప్మెంట్ జరిగింది ఏమన్నా?
తెలుసండి. ఆ! జరిగింది.
ఉమ్. అన్నీ
కంబాల చెరువు మొత్తం ఈ టెంపుల్ మొత్తం అక్కడ ఇంకా ఉన్నాయి ఏ వ్యాపారాలని అవన్నీ చేస్తున్నారు.
ఓకే. మరి ఇప్పుడు చూస్తున్నట్లయితే భరత్ గారు నెక్స్ట్ ఎమ్మెల్యేగా వచ్చే అవకాశం ఉందంటున్నారు.
హ్మ్.
ఎమ్మెల్యేగా వస్తే బాగుంటుంది అంటారు? మళ్ళీ డెవలప్మెంట్ జరిగిద్దా?
బానే ఉంటదండి.
ఇంకా దగ్గరికి ఉంటారు ఎమ్మెల్యేగా వస్తే, ఇంకా దగ్గర ప్రజలకి.
ఇంకా దగ్గరగా ప్రజలకు దగ్గరగా ఉంటారు.
ఎంపీ అయితే కొద్దిగా అన్నీ చూసుకుంటూ ఉండాలి అన్ని నియోజకవర్గాలు.
అవునండి.
ఇప్పుడు డైరెక్ట్ ఎమ్మెల్యే అయితే ఒకే దగ్గర అన్ని సదుపాయాలు చూసుకుంటూ ఉండొచ్చు.
అవునండి.
ఎమ్మెల్యేగా వస్తే బాగుందంటారా? డెవలప్మెంట్ ఇంకా జరిగిద్ది అంటారా?
బావుంటదండి. జరుగుతదండి.
ఓకే. పిల్లలకి అమ్మఒడి,
డెవలప్‌మెంట్ జరిగేవాళ్ళు ఉపాధి కూడా పెరుగుతది ప్రజలకు కూడాని.
ఓకే. పిల్లలకి అమ్మఒడి కానీ సదుపాయాలు అన్నీ వస్తున్నాయి మంచిగానే?
వస్తున్నాయండి.
స్కూల్లో చదివిస్తున్నారా? అంటే మంచిగానే ఉంది ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇక్కడ?
ఎడ్యుకేషన్ సిస్టమ్ బానే ఉందండి.
ఓకే, అన్నీ బాగానే ఉన్నాయి కదా.
హ్మ్. బానే ఉంది.
ఓకే. ప్రస్తుతం చూస్తున్నట్లయితే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రికి ఎవరు రావాలనుకుంటున్నారమ్మా? జగనా, చంద్రబాబు నాయుడు?
మనకి ఎవరిస్తే ఇంకా ఆలోచన
వాళ్ళు జగన్ పెట్టిన వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
వస్తున్నారు.
అన్ని సదుపాయాలు అందుతున్నాయమ్మా?
అంతున్నాయమ్మా.
మరి గతంలో ఏ గవర్నమెంట్లో చూసారమ్మా ఇలా పథకాలు కానీ సదుపాయాలు కానీ?
నేను చాలు
పింఛన్ వస్తుందా మీకు?
వస్తున్నా.
నెల నెల వస్తుందా పింఛను? ఎంత వస్తుంది?
మామూలుగానే కదా మనం ఇచ్చినట్టే.
రెండు వేల ఏడు వందల యాభై వస్తుందా?
వస్తుందమ్మా.
వస్తుంది. అమ్మ, ఇప్పుడు చూస్తున్నట్లయితే వాలంటీర్లు ఇంటింటికి వచ్చి ఇవ్వడం సౌకర్యం ఏ గవర్నమెంట్లో చూసారా? ఇదే గవర్నమెంట్లో చూస్తున్నారా?
ఇదే సో
ఇదే గవర్నమెంట్లో చూస్తున్నారు. సో మరి కొంతమంది ఏమంటున్నారంటే ఇప్పుడు మీ ఎంపీ భరత్ గారు ఉన్నారు కదా, ఆయన ఇంటింటికి వస్తున్నారా?
వస్తున్నారండి.
భరత్ గారు తెలుసా?
తెలుసమ్మ, వస్తున్నారు.
వస్తున్నారు ఇంటింటికి. మీరు చెప్పగానే పలికే మనిషేనా? సో మీకు అన్నీ బాగానే ఉన్నాయి కదా సదుపాయాలు? సొంత ఇల్లు ఉందా?
బాగానే ఉన్నాయి బాబు.
సొంత ఇల్లేనా మీకు?
లేదమ్మా, అద్దిల్లే అద్దె పెట్టావమ్మా, ఇంకా రాలేదు.
మరి సొంత ఇల్లు పెట్టుకోలేదా? పెట్టుకున్నారు, వస్తుంది అంటున్నారు. వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రిగా ఎవరు రావాలనుకుంటున్నారు?
జగన్ గారే రావాలనుకుంటున్నాను.
జగన్ పెట్టిన వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
ఆ! వస్తున్నారండి.
మీకు పింఛన్ వస్తుందా?
వస్తుందండి.
ఎప్పటి నుంచి వస్తుంది పింఛను?
జగన్ గారు ఎక్కిన కాడి నుంచేనండి.
గతంలో రాలేదా టీడీపీ హయాంలో?
లేదు లే లేదు.
జగన్ వచ్చిన తర్వాత మీకు వస్తుంది పింఛన్. మీ రాజమండ్రిలో ఉన్న ఎంపీ భరత్ గారు తెలుసా?
తెలుసండి, వస్తుంటారు కదా!
మనిషి పిలవగానే పలికే మనిషి.
ఆ! ఆ! మన
మళ్ళీ నెక్స్ట్ ఎంపీగా కాకుండా ఆయన ఎమ్మెల్యేగా వచ్చే పోటీ చేస్తున్నారు అంటున్నారు. ఆయన ఎమ్మెల్యేగా వస్తే బాగుంటుంది అంటారా ఇంకా మీకు?
ఆ! మరి బాగానే ఉంటుందండి. మరి ఎంపీగా తిరుగుతున్నాడు కదా ఆయన. మా ఈదికి రో నెలకోసారి, పదిహేను రోజులకోసారి వస్తుంటారండి. ఆ!
ప్రజెంట్ అయితే అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి.
ఆ! బాగా చేస్తున్నారు.
ఉమ్. మరి ఇప్పుడు చూస్తున్నట్లయితే అభివృద్ధి పరంగా ఎలా ఉంది రాజమండ్రి? అభివృద్ధి జరిగిందా? గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
అవును. మరి టౌన్ బాగా డెవలప్ అయింది కదండీ మరి ఇదివరకు.
ఉమ్. అన్ని సౌకర్యాలు బాగానే జరుగుతున్నాయి.
ఆ! సిటీలో చాలా బాగా చేశారు కదండీ ఎక్కడికక్కడ.
ఉమ్. ఓకే.
ఆ! ఇప్పుడు ఎలా అంటే ఇక్కడ తెలుగుదేశం ఎమ్మెల్యే ఉన్నా మరి అలా కాకుండా మరి సూపర్‌గా చేశారు.
ఉమ్. రాజమండ్రి డెవలప్మెంట్ బాగానే జరిగింది.
ఆ! బాగా బాగా ఆ!
జగన్ వచ్చిన తర్వాత ఇంకా బాగుందంటారు.
చాలా బాగుందండి.
సో అన్ని మళ్ళీ జగన్ గవర్నమెంట్ రావాలి.
బాగుంది. ఆ!